Hello talradio viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. అవునండి, పిల్లలకి వాళ్ళంతట వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అని బాధపడుతూ కొంతమంది పేరెంట్స్ నాకు ఈమెయిల్ పెట్టారు. ఈ ఎట్లాగా వాళ్ళకి మనం హెల్ప్ చెయ్యాలి, స్వతంత్రించి వాళ్ళంతట వాళ్ళు నిర్ణయాలు తీసుకునేట్టుగా మనము ఎలాగ ట్రైనింగ్ ఇవ్వాలి అన్నారు. అది ఒక రోజులో రాదండి. మనం పెంచుతున్నప్పుడే చిన్న చిన్న విషయాలలో ఫ్రీడమ్ ఇవ్వాలి. ఫస్ట్ Decision Making రావాలి అంటే ఫ్రీడమ్ కూడా ఉండాలి. ఉదాహరణకి కొట్టుకు తీసుకెళ్తామనుకోండి, కావలసిన బట్టలు వాళ్ళకి నచ్చిన రంగులో, వాళ్ళకి నచ్చిన డిజైన్లో వాళ్ళని తీసుకోమని చెప్పచ్చు. రెండోది, కథ పుస్తకాలు ఉంటాయి కదా, జంతువులు ఉన్న కథలు, అలాంటి కథ పుస్తకాలు చదవాలి అని పిల్లలు, కొంతమంది పిల్లలకి కోరిక ఉంటుంది. అట్లాంటి కథ పుస్తకాలనే సెలక్షన్ చేసుకోమనండి, చదువుకోమనండి. మెల్లిమెల్లిగా మనం ఏం చెయ్యాలి, చాయిసెస్ పెంచుతూ వెళ్ళాలి. ఫస్ట్ ఫ్రీడమ్ ఇవ్వాలి, చాయిస్ చేసుకోమని చెప్పాలి. రెండోది, మనం ఆఫర్ చెయ్యాలి. ఒక నాలుగైదు చాయిసెస్ ఆఫర్ చేసి, ఇదిగో నీకు నచ్చింది టాయ్ కొనుక్కో, ఈరోజు సమ్మర్లో నాలుగు పనులు చెయ్యాలి అంటున్నాను, ఫ్యామిలీకి సహాయం చెయ్యాలి అంటున్నాను. ఒకటి, కారు తుడవడం, నా స్కూటర్ తుడిచిపెట్టడం, ఓకేనా, వంటింట్లో అమ్మకి సహాయం చేయడం. ఈ మూడిట్లో నీకు ఏది కావాలో రెండు చూస్ చేసుకో, కానీ రోజు చెయ్యి అని మనం కొంచెం అసర్టివ్గా చెప్పాలి. ఓకేనా? బాయ్.